యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది ఒక అపోహ ఉన్నది క్రైస్తవేతరుల్లో, క్రైస్తవులుగా మార్చివేస్తున్నారు, మతం మార్పిడి చేసేస్తున్నారు, మతం పట్టించేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటారు. ఎవరైనా సరే మతం అని కాదు, ఇది మార్గం. ఎవరైనా సరే ఇది మతం అనుకుని వాళ్ళని బలవంతంగా పట్టుకొచ్చి బాప్తిసం ఇచ్చేసి వాళ్ళ పేర్లు మార్చితే వాళ్ళ పరలోక రాజ్యం ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు వెళ్ళని వెళ్ళరు. వాళ్ళ యొక్క హృదయాన్ని మార్చుకొని వాళ్ళ పాపాలు దేవుని దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపడితే అప్పుడు మాత్రమే దేవుడు పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. ఆ తర్వాతనే దేవుడు పరలోక రాజ్యాన్ని వాళ్ళకు అనుగ్రహిస్తాడు. అంతేకాని ఒక బైబిల్ చేతికిచ్చి బాప్తీసం ఇచ్చేసి వాళ్ళ యొక్క పేర్లు మార్చేసినంతనే వాళ్ళు పరలోక రాజ్యం వెళ్ళరు, వాళ్ళ క్రైస్తవులుగా కూడా అనబడరు. ప్రతి ఒక్కరు గ్రహించాలి విషయాన్ని. చాలామంది క్రైస్తవేతలు ఉండే అపోహలు ఈ రోజుతో ఈ దినంతో తొలగిపోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరినైతే ప్రేరేపించి వాళ్ళ పాపాలు ఒప్పుకునేలాగా దేవుడు మరి చేస్తారో అప్పుడు మాత్రమే వాళ్ళ పాపాలు ఒప్పుకోగలుగుతారు, పశ్చాత్తాప పడగలుగుతారు. లేని పక్షంలో వాళ్ళ పశ్చాత్తాపముడు దేవుని దగ్గర ప్రార్థన కూడా చేయలేరు. వాళ్ళ క్రైస్తవ పేరు పెట్టుకోవచ్చు, బాప్తిసం తీసుకోవచ్చు, వాళ్ళు పరలోక రాజ్యం వెళ్ళరు. ఎవరైతే పాపాల నిమిత్తమే పశ్చాత్తాపడి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి యేసుక్రీస్తు క్షమించుటకు అధికారం గల దేవుడిని నమ్మితే మాత్రమే, అప్పుడు మాత్రమే వాళ్ళ పాపాలు క్షమించబడితే దేవుడు వాళ్ళని పరిశుద్ధులుగా చేసి ఎప్పుడు చనిపోయినా కూడా పరలోక రాజ్యం దేవుడు వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు రెండో వారు అక్కడ వస్తే మధ్యాకాశంలో దేవుని దగ్గరికి చేరుకుంటారు. అంతేగాని పట్టుకొచ్చి 100 మంది 1000 మంది పట్టుకొచ్చి వాళ్ళు డబ్బులు ఇచ్చేసిన మత మార్పు అని చెప్తే నష్టపోయేది వాళ్ళే. ఎవరైతే డబ్బులు తీసుకుంటారో, ఎవరైతే బాప్తీసాలు తీసుకుంటారో డబ్బు కొరకు వాళ్ళు నష్టపోతారు. నష్టపోయేది వాళ్ళు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దీనివల్ల ఎటువంటి ప్రయోజనం ఎవరికి ఉండదు. ఇది మతం కాదు, మార్గం మాత్రమే. ఎవరైతే మరి దేవుని గురించి ప్రచారం చేస్తూ ఉంటారో, ప్రచారం చేసినంతరాన్ని అందరూ మారిపోరు. ఎవరైతే దేవుని ఏర్పాటులో ఉంటారో వాళ్ళు మాత్రమే మరి మార్పు పొందుతారు. మరి మిగిలిన వాళ్ళందరూ కూడా మార్పు పొందరు. పిలువబడిన వారు అనేక మంది, ఏర్పరచబడిన వారు కొంతమంది మాత్రమే. ఎవరైతే ఏర్పరచబడి ఉంటారో వాళ్ళు మాత్రమే పరిశుద్ధపరచబడి పవిత్రపరచబడి ఆ రక్తంలో కడుక్కుంటే పరలోక రాజ్యానికి వెళ్తారు. దేవుడి మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.